Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చెల్లాపూర్ వార్డులో ప్రముఖ క్షేత్రమైన శ్రీ సోమేశ్వర దేవస్థానంలో దుంపలపల్లిలోని శివాలయంలో దుబ్బాక పట్టణంలోని నీలకంఠ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా శివరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. చెల్లాపూర్ సోమేశ్వర ఆలయంలో అగ్నిగుండాలు, శివపార్వతుల కళ్యాణంతో పాటు హోమం జరిపించారు. దుబ్బాక శివ మార్కండేయ దేవాలయంలో భక్తులు పార్వతీ పరమేశ్వర విగ్రహాలను దుబ్బాక పురవీధుల గుండా ఊరేగించి రాత్రి దేవాలయంలో కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు, భక్తులు స్వామివారికి హారతులు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అలాగే నీలకంఠేశ్వర ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడానికి దాదాపు అర కిలోమీటర్ వరకు భక్తులు క్యూ లైన్ కట్టారు. స్వామివారిని దర్శించుకున్న తర్వాత మహిళలు ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ఉపవాసం విరమించడానికి మార్కెట్లో పండ్ల దుకాణాలు విరివిగా ప్రత్యక్షం కావడంతో దుకాణాలన్నీ జనాలతో కిటకిటలాడాయి. మహాశివరాత్రి సందర్భంగా అన్ని శైవ క్షేత్రాల్లో తెల్లవారే వరకు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. చెల్లాపూర్ సోమేశ్వర ఆలయంలో భక్తులు నిద్రించడానికి మాజీ కౌన్సిలర్ గోనెపల్లి దేవలక్ష్మి సంజీవరెడ్డి పది లక్షల తన సొంత నిధులతో గదిని నిర్మించి భక్తులకు విడిది సౌకర్యం కల్పించారు.
దుబ్బాక మున్సిపల్ పరి పరిధిలోని చెల్లాపూర్ గ్రామంలో ప్రతి శివరాత్రికి ఇక్కడ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ స్వయంభూలింగంగా శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి ఏటా ఉత్సవాలు జరుగుతుంటుంది. ఈసారి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ సందర్భంగా ఈ స ఈ శివరాత్రి చాలా బ్రహ్మాండ మంచి పునీతమైన శివరాత్రి కాబట్టి ఇటు కార్యక్రమాలు కూడా ఇక్కడ భక్తులతోటి సహకరించి మా వార్డు కౌన్సిలర్లతోటి సహకరించి ఇక్కడ మేము కార్యక్రమాలు దిగ్విజయం చేస్తున్నాము. మరియు మా దుబ్బాక నగర పంచాయతీ నగర పంచాయతీ కమిషనర్ గారు కూడా మరి దుబ్బాక వాస్తవ్యులు కూడా అందరూ సహకరించి ఇటు కార్యక్రమాన్ని బాగా దిగ్విజయం చేస్తున్నారు. ఈరోజు స్వామివారి అభిషేక కార్యక్రమం కూడా చేయడం జరిగింది. తదనంతరము శివపార్వతుల కళ్యాణము మరియు తదనంతరము రుద్ర హోమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాత్రి వేళల శ్రీ భద్రకాళి సమేత వీరభద్రుని యొక్క పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి తదుపరి మబ్బుల నాలుగు గంటలకు కూడా ఈ యొక్క వీరభద్రేశ్వర స్వామి యొక్క అగ్నిగుండాల ప్రవేశం కూడా చేయడం జరుగుతుంది.
ఈరోజు మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా దుబ్బాక మున్సిపల్ చెల్లాపూర్ వార్డులో రంగరంగ వైభవంగా మహాశివరాత్రి కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేసుకున్నాము. ఎందుకంటే ఈ మహాశివరాత్రి స్వయంభూలింగం అని అంటే ఇక్కడ ఈ చెల్లాపూర్ గ్రామంలో ఒక ముఖ్య పేరుకాంచిన దేవుడు. ఎందుకంటే ఎక్కడైనా కానీ పెట్టులింగం అంటారు, ఇక్కడ స్వయంభూలింగం అని అంటే పుట్టులింగం. ఆ భగవంతునికి ఎక్కడ కూడా లేని విధంగా మా దగ్గర పుట్టులింగం అని చెప్పి భగవంతుడు ఇక్కడ కొలిచాడు. ఆ భగవంతుని మేము ఎల్లవేళలా మేము ప్రతి శివరాత్రికి కూడా బ్రహ్మాండమైన ఉత్సవాలు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి. కళ్యాణ ఉత్సవం జరుగుతుంటుంది, అగ్నిగుండాలు, హోమము కార్యక్రమాలు బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు మంచి బ్రహ్మాండంగా మేము జరుపుకుంటాము. మా మున్సిపల్ సిబ్బంది కూడా మున్సిపల్ నుంచి కూడా అన్ని విధాల ఈ భగవంతునికి మేము అన్ని విధాలా సహకరించి మంచి బ్రహ్మాండంగా ప్రోగ్రామ్స్ చేసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.